హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకోసం రొయ్యల పచ్చడితో వచ్చేసానండి. ఏంటి అండి అండి అంటుంది అనుకుంటున్నారా? గోదావరోలం కదా మేము, మాటకి ముందండి వెనకండి తగిలించకపోతే మాకు కుదరదండి. ఎంత దూరం వెళ్ళినా ఎక్కడ సెట్ అయినా కొన్ని మాత్రం అస్సలు మారవండి. సర్లే కానీ ఎందుకులేండి అంత సోది, ముందు మనకి రొయ్యల పచ్చడికి ఏం కావాలో చూసేద్దాం రండి. రొయ్యలు ఐదు వందల గ్రాములు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు, పసుపు, పచ్చడి కారం, గరం మసాలా, నిమ్మకాయ రసం, నూనె రెండు వందల యాభై ఎంఎల్. సో ముందుగా ఐదు వందల గ్రాముల రొయ్యల్ని ఒక ప్యాన్లో వేసుకుని అందులో పసుపు, ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ నూనె వేసి పచ్చివాసన పోయేటట్టు కలుపుకోండి. అలా కలుపుకుంటే రొయ్యల నుంచి వచ్చిన పచ్చివాసన ఎక్కువ ఉండదండి. అందుకే నేను డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేయకముందు ఇలా సాట్ చేసుకుంటా, అప్పుడు ఆ స్ట్రాంగ్ స్మెల్ అనేది ఉండదండి. అలా చేసుకున్న తర్వాత ఒక టూ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్లో రొయ్యల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. చూడండి ఎంత ఎర్రగా రొయ్యలు బాగా వేగాలి. బాగా అంటే నేను మరీ డీప్గా ఏగితే గనక రొయ్యలు అనేది సాగుతూ ఉంటాయండి. సో మరీ అంత సాగేటట్టు వేపకుండా మంచి రంగు వచ్చే విధంగా వేపుకోండి. అలా వేపుకున్న తర్వాత అదే నూనెలో ఆ రొయ్యల్ని తీసేసిన తర్వాత అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా రంగు వచ్చే విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం పక్కకు పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యల్ని తీసి ఆ నూనెలో వేసుకోండి. రొయ్యలు వేసుకున్న వెంటనే ఉప్పు, పచ్చడి కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలండి. వెంటనే వేసేసుకోవాలి. ఎక్కువసేపు రొయ్యల్ని ఆ నూనెలో వేయించకండి. వేయిస్తే రొయ్యలు అనేది సాగి సాగుతూ ఉంటాయి. సో వెంటనే వేసుకుని అంతా బాగా కలుపుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం కొంచెం మాకు మేము నిమ్మ ఫ్లేవర్ కొంచెం ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళు ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఒక టూ డేస్ టచ్ చేయొద్దండి. ఆ తర్వాత తింటే అసలు ఆ టేస్ట్కి మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే అండి. చూసారు కదా ఎంత ఈజీగా రొయ్యల పచ్చడి చేసుకున్నామో. హలో హలో ఆగండి, వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి please. Thank you friends for watching.